ఉపరేషుషం మోక్రం చేత్ర రాజమక్రన్న అర్వాంచమింద్రముదాపామేయో గోజిద్ధామజిత స్వద్య ఇవన్నో యజ్ఞం విహవే యశాగర్భమేదనం త్వాం దేవీం వాజమదయం దేవాస్త విశ్వరూప పశవో వదందే స్థానో మంద్రేష మూర్చం దహనాది నిర్వాగస్వాన్నపశ్రయిత్. కుడుకోళ్ళ ముందు పెట్టి నిర్వాగస్వాన్నపశ్రయిత్. అయం ముహూర్త శుభ కూర్చోమలుగా అయం ముహూర్త శుభముహూర్త ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. నానాగంధేషు మీద ఆగ్రేయ సర్వదేవానాం ధూపో యం ప్రదహిర వెలిగించమని శక్తేషు వయం పుత్ర త్వం మామజస్వ వెలిగించమ్మా. త్వం మామజస్వ పద్మాక్షేణ సౌఖ్యం లభామ్యను గజేంద్రే మణిగణి ఖచిత స్థాపిత హేమకుంభే నిత్యం చ పద్మ.
Hi friends, welcome back to Poornima family channel. మన ఛానల్లోని మా ఆడపడుచు వాళ్ళ బాబుదైతే నేను మ్యారేజ్ వీడియో షేర్ చేసుకుంటున్నాను కదండి. ఫైనల్గా మ్యారేజ్ అయిపోయిన తర్వాత, మ్యారేజ్ అయిపోయిన మరుసటి రోజు ఉదయం అయితే సత్యనారాయణ వ్రతం అయితే చేయించారండి ఇంట్లోనే. చూసారు కదా, వ్రతం అయితే జరుగుతుంది. ఇంకా ఈ వ్రతంతోనే ఇంకా కంప్లీట్ అయిపోయిందండి. మ్యారేజ్ అకేషన్ అంతా మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. చూసారు కదా, వ్రతం అయితే జరుగుతుంది. నేను ఇలాగా వీడియోస్ అన్నీ మీతో షేర్ చేసుకున్నాను. మీకు ఈ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.
ఇది మాలగుంటే చెప్పండి అయ్యా అని చెప్పి ఆ యొక్క వృద్ధ బ్రాహ్మణ స్వామి గారు అడుగుతాడట. అప్పుడు చెప్తారయ్యా, నువ్వు మంచి విషయం అడిగితే అందుకు ఒక వ్రతం అన్నది శ్రీ వీర వెంకట రమాచ స్వామి వారి వ్రతము. ఆ వ్రతం చేయడం వల్ల సకల ఆరోగ్యాలు పొంది ఐశ్వర్యాలు పొంది ఆ లోకాల్లో సర్వలోక ప్రాప్తులు పొందుతారయ్యా అని చెప్తాడు. అప్పుడు చెప్తారయ్యా, అప్పుడు చెప్పి అడుగుతాడయ్యా, బాగా చెప్పారు, వ్రతం చేసుకోని చెప్పారు కదా, మరి అలాగే మేము అడుగుతున్న వ్రతం చేసుకునే విధానం కూడా చెప్పండి అయ్యా అని చెప్తాడు. వెంటనే ఆ యొక్క స్వామి వారే వ్రతం చేసుకునే విధానం కూడా చెప్పి అక్కడే స్వామి ఈరోజు ద్రవ్యంతో స్వామి వారికి నేను వ్రతం చేసినయ్యా అని చెప్పి మొక్కగా ఇంకేంటంట ఎప్పుడూ లేదంట. ఆ రోజు మాత్రం బ్రాహ్మణ ధనమే కావచ్చు, ధాన్యమే కావచ్చు, మరి అలాగే ఏది కూడా ఎక్కడ లోటు లేకుండా ద్రవ్యం కూడా.
కరోనా బ్యాచ్ వరకు లేదు
దానివల్ల తను చాలా సంతోషించి ఎప్పుడా ఇంటికి చేరుకొని ఆ యొక్క స్వామి వారికి కావలసినటువంటి ఇక్కడ బియ్యం అరటిపళ్ళు కొబ్బరికాయలు అన్ని కూడా తీసుకొని స్వామి పూజ సామగ్రి తీసుకొని తను తనకున్న స్థాయిలో బంధువర్గాలే బ్రాహ్మణులు కూడా పిలుచుకుంటారు.
తర్వాత మీరు కరోనా ముందు అంతా కూడా అయిపోయింది.
పిలుచుకొని తనకున్న స్థాయిలోనే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారు. ఆ వ్రతం చేసుకోవడం వల్ల ఆ
మ్యారేజ్ వచ్చేసి నైట్ 12 అవడం వల్ల మనకి అవన్నీ అయ్యేసరికి దగ్గర 3-4 అయితే అయిపోయిందండి ఎర్లీ మార్నింగ్. అందువల్ల లేట్ అయిపోయేసరికి చాలామందికి కొంచెం నిద్రలో అయితే కొంచెం ఇబ్బంది ఉంటుంది కదా, అందువల్ల మరి తప్పదండి. మ్యారేజ్ అంటే ఇలాగే ఉంటుంది. మ్యారేజ్ నైట్ వచ్చేటప్పుడు ఇలాగే ఉంటుంది.
బ్రాహ్మణ ఆచమన ఇదం శిరసాం ధారయామి.
అందువల్ల అందరూ కొంచెం ఓపిక పట్టి అయితే ఈ వ్రతం అయితే ఎలా అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసేసాము.
మీరు రావాలి కూతురు
చూసారు కదా, అలాగా మ్యారేజ్ వీడియో అయితే నాకు ఫినిష్ అయిపోయిందండి ఇక్కడతోనే. మీకు ఇలాంటి మరెన్నో వీడియోస్ నా ఛానల్లో చూడాలి అని అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
మీరు బొట్టు పెట్టుకొని
పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తాయి, వెంటనే చూసేయచ్చు.
మళ్ళీ వన్స్ మోర్ నా వీడియోస్ అన్నీ వాచ్ చేస్తున్నందుకు thank you, thank you, thank you very much అండి. Thank you అండి.
కాలు కట్టి దండాలు పెట్టుకోండి. అదే చెప్తాను, దండం పెట్టుకోండి. మీరు అక్షరం వేయడం వల్ల శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతి.
కొత్తగా పెళ్ళైన ఈ కొత్త జంటకి మీ అందరి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరందరూ కూడా ఈ కొత్త జంటని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రాయ జనక రాజజా మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
ఉండరా బాబు.
వామకుంకుమోపేత చందనానుచర్చితాయ వారకటక శోభితాయ భూరి మంగళం. విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుజన చిత్త కామితాయ శుభద మంగళం. రామచంద్రాయ జనక రాజజా మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం మహితమంగళం.
స్వామివారు చూపించమలుగా, ఆవిడ కళ్ళ చూపించమలుగా. కుంకుమ పెట్టండి అందరూ. కుంకుమ ఏది? కొంచెం కుంకుమ అమ్మ. ఇక్కడ ఎక్కడ ఉంది? చాలు ఇక. నువ్వు కుంకుమ పెట్టుకోండి. కొంచెం కుంకుమ పెట్టి పెట్టాము చాలు. ఇందాక ఇంకా అప్పుడు మీరు వాళ్ళకి ఇవ్వలేదు కదండి. ఫలసిద్ధిరస్తు అనుగ్రహ కటాక్ష మనోవాంఛ ఫలసిద్ధిరస్తు అనుగ్రహ దీర్ఘ సుమంగళ కండ సౌభాగ్యవతి అనుగ్రహ కటాక్ష సర్వశాంతాయ.
పూజ అనంతరం స్వామివారిని మీరు కూడా దర్శించుకోండి. చూసారు కదా, పూజ అయితే చాలా చక్కగా జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ని నా ఛానల్లో చూడాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.